నమస్తే, Kiran TV Bhakthi ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు, శ్రీ విద్యా ఉపాసకులు జయప్రద మేడం గారు. నమస్తే అమ్మా,
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.
ఎలా ఉన్నారమ్మా? చాలా రోజుల తర్వాత మా స్టూడియోకి వచ్చారు.
చాలా బాగున్నా. కార్తీక మాసం వల్ల రాలేకపోయాను అంతే, ఏం లేదమ్మా.
అదే బాగున్నారమ్మా?
చాలా
అంతా మీ కార్తీక మాసం అంతా బాగా చేసుకున్నారా అమ్మవారి ఆరాధన అది?
కార్తీక మాసం అందరూ అంతే కదమ్మా, మీరు కూడా చేసుకుంటారు శుభ్రంగా దీపాలు పూజలు, కాస్త మాది కొంచెం ఎక్కువ అంతే, అంతే ఇంకేం లేదు.
అవును అవునుమా, మీది ఎక్కువ ఉంటుంది. అవును
కార్యక్రమాలు రోజు ఉండే కార్యక్రమాలే, దాంట్లో కాస్త సాయంత్రం పూట దీపాలు పెట్టే విశేషమైన మాసం ఒకటి కార్తీక మాసం మనకి.
అవును
ఇక ఈ సంవత్సరం అంతా సాయంత్రం దీపాలు, పొద్దున్న నుంచి సాయంత్రం దాకా ఉపవాసాలు. ఈ ఉపవాసం వల్ల ఎక్కువ ఏదైనా చేయాలన్నా మనకి శక్తి ఉండదు కదా, అందుకని మాట్లాడకుండా ఉండడమే, మౌనంగా జపం చేసుకున్నాం.
అవును.
కార్తీక మాసం అంటే నామస్మరణ చేయమని చెప్పారు పెద్దవాళ్ళు, అది చేసుకుంటేనే ఉత్తమం, అది చేసుకుంటూ వచ్చారు.
అదే అమ్మా. ఇప్పుడు మేము మీతో మీరు ఎప్పుడు వస్తారా అంటే నక్షత్రాల సిరీస్ ఒకటి చేద్దాం అనుకుంటున్నాం అమ్మా మీతో. అంటే సంపూర్ణ జాతకం ఏ నక్షత్రానికి ఎలా ఉంటుంది అంటే వాళ్ళ గుణగణాలు ఎలా ఉంటాయి, అలాగే వాళ్ళకి కలిసి వచ్చేవేంటి, వాళ్ళు ముఖ్యంగా ప్రొఫెషన్ అమ్మా, ఏ నక్షత్రానికి ఏ ప్రొఫెషన్ సూట్ అవుతుందో కొంచెం తెలిస్తే కనుక. ఇప్పుడు ఏంటంటే చాలామంది యువత కానీ ఎవరైనా కూడా ఎంత బాగా చదువుకున్నా కూడా జాబ్స్ రాకనో లేకపోతే బిజినెస్లో సెట్ అవ్వకనో చాలా జీవితాలు అతలాకుతలం అయిపోతున్నాయి. ఎవరికి ఇది సెట్ అవుతుందో కరెక్ట్గా తెలిస్తే కనుక కొంచెం వాళ్ళకి ఈజీగా ఉంటుంది కదా. అలాగ మనం ఒక్కొక్క నక్షత్రానికి చెప్పుకుంటూ వెళ్దామమ్మా. ముందుగా వచ్చేసి అశ్విని నక్షత్రం. అశ్విని నక్షత్రం వాళ్ళది వాళ్ళ గుణగణాలు ఎలా ఉంటాయి, వాళ్ళకి కలిసి వచ్చేవి ఏంటేంటివి, అలాగే వాళ్ళ భవిష్యత్తు ఎలా ఉంటుందో తెలియజేస్తారమ్మా.
తప్పకుండా తప్పకుండా అమ్మా. అశ్విని నక్షత్రం అనగానే మనకి అశ్విని దేవతల ఒక ఆరాధన. అంటే అశ్విని దేవతలు అంటే ఏంటంటే దేవతలకి ఎటువంటి ఇబ్బంది వచ్చినా వీళ్ళు సకాలంలో ఆ పనులు నిర్వహిస్తున్నారు. ముఖ్యంగా చెప్పాలంటే ఇప్పుడు యుద్ధాలు అవుతుంటాయి కదా, ఇప్పుడు గాయాలైనప్పుడు ఈ అశ్విని దేవతలు గబగబా వచ్చి వాళ్ళు సర్వీస్ చేస్తారన్నమాట మొత్తం. ఆ గాయాలు వెంటనే మాయమైపోతాయి వాళ్ళు చేస్తే. అలాంటి నక్షత్రంలో పుట్టిన వాళ్ళు అశ్విని నక్షత్రం.
ఓకే.
అశ్విని నక్షత్రంలో పుట్టడం అంటే ఒక అదృష్టమైన జీవితం. ఎందుకంటే జీవితంలో వాళ్ళు సాధించవలసింది చాలా ఎక్కువగా ఉంది అని అర్థం, ఎక్కువ సేవ చేయాలనుకున్న అర్థం అది. అందుకే అశ్విని నక్షత్రంలో పుట్టాము అంటే అది మనం ఇప్పుడు ఎలా ఎప్పుడు పుట్టాలని మన చేతుల్లో ఉండదు, భగవంతుడు నిర్ణయించిన దాన్ని బట్టి పుడతాం. సో ప్రారంధ కర్మ పాపకర్మ ఏవైతే ఉందో దాన్ని నివృత్తి చేయడానికి పుడతాం. అయితే ఇవి మనం ఎలా తీసుకోవాలి నక్షత్ర ఫలితాలు అంటే పూర్తిగా నక్షత్ర లక్షణాలు అన్నీ ఉంటాయని నమ్మకం లేదు. ఎందుకంటే ఇక లగ్నాలు బట్టి జీవితం మారుతుంది. మన రాశి ఒకటి, లగ్నం ఒకటి ఉంటుంది.
అవును.
సో లగ్నానికి సంబంధించినప్పుడు మనం తీసుకోవాల్సింది అంటే లగ్నం ఏమైంది, ఆ లగ్నానికి ఎవరు శుభులు ఎవరు పాపులు, అంటే ఏ గ్రహాలు అనుకూలంగా ఇస్తాయి, ఏ గ్రహాలు అనుకూలంగా ఉండవు వీళ్ళకి. అంటే గురువు బాగుంటాడా బాగాలేదా, గురువు బాగాలేదంటే గురువు బలం లేదంటే జాతకం కాస్త ఇబ్బందులే.
అలాగే శుక్రబలం తక్కువైందంటే అది కొంచెం ఇబ్బంది. సో ఏ బలాలు మనకు ఉన్నాయి లేవని లగ్నం వైజ్గా చూసుకోవాలి.
ఓకే.
అయితే నక్షత్రం వైజ్ మనం తీసుకోవాల్సిన ప్రికాషన్స్ ఏంటంటే, ఒక ఒకవేళ మన ఇంట్లో ఈ నక్షత్రం వాళ్ళు పుడితే వాళ్ళు ఎలా పెంచాలి, ఎలా వాళ్ళని ఏ ఏ కల్చర్లో ఉంచాలి వాళ్ళని అనేది మనం తీసుకోవడానికి మాత్రం మనకు వస్తాయి ఈ నక్షత్ర లక్షణం.
ఓకే. హ్మ్. హ్మ్.
ఇక పెద్దవాళ్ళకి మ్యాచ్ అవుతాయా లేదా అంటే నైంటీ నైన్ పర్సెంట్ మ్యాచ్ అవుతాయి, ఒక వన్ పర్సెంట్ మ్యాచ్ అవుతుంది.
హ్మ్.
ఎందుకంటే లగ్నం వైజ్గా డిఫ్ మార్పు ఉంటుంది కదా, అందువల్ల కాస్త మ్యాచ్ అవ్వదు.
అవును. హ్మ్.
అయితే అశ్విని నక్షత్రం మనం తీసుకుంటే ఈ నక్షత్రానికి అధిదేవత కేతువు. సో అందువల్ల ఏంటంటే నాలెడ్జ్ పర్సన్స్ వీళ్ళు. ఎంత నాలెడ్జ్ ఉంటుందంటే చిన్నప్పటి నుంచి వీళ్ళకి ప్రతి విషయాన్ని ఎనాలిసిస్ చేసి తెలుసుకుంటూ ఉంటారు, సైలెంట్గా వింటూ ఉంటారు.
హ్మ్.
కొంతమంది వీళ్ళని సైలెంట్ కిల్లర్స్ కూడా అంటుంటాం. అంటే ఏంటంటే వాడు మనకి చిన్నప్పుడు మామూలుగా లాస్ట్ వాళ్ళు పుట్టిన వాళ్ళు బాగా తెలివైన వాళ్ళు, గడుసు వాళ్ళు అని చెప్పి అంటుంటారు. అలాగే సైలెంట్గా వీడు అన్ని పనులు చేయాల్సిన చేస్తూ ఉంటాడు అని చెప్పేసి సైలెంట్ కిల్లర్స్ అని చెప్పి అంటాం.
హ్మ్.
సైలెంట్ కిల్లర్స్ కాదు కానీ వీళ్ళు సైలెంట్గా ప్రతి విషయాన్ని తెలుసుకుంటూ ఉంటారు. ఎవరు ఏం చెప్తున్నారు, ఎలా చెప్తున్నారు, ఎలా మలుచుకోవాలి అనే విషయంలో వీళ్ళు ముందు ఉంటారు.
హ్మ్.
ఈ నక్షత్రంలో ఉండే లక్షణం ఇది మంచి లక్షణం విధంగా. ఎందుకంటే బయట మాట్లాడి అగ్రెసివ్గా చేసే కంటే సైలెంట్గా ఉండడమే మంచి విషయం.
హ్మ్.
కానీ పెద్ద అవుతున్న కొద్దీ చాలా అగ్రెసివ్గా మారుతుంటారు, ఒక విధంగా సెల్ఫిష్గా మారుతుంటారు. ఎలా మారుతారంటే నాకు నాకు మాత్రమే కావాలి, నాకు తప్ప ఈ లక్షణాలు ఎవరికి లేవు, సో నేను దీంట్లో వెల్ టాలెంటెడ్ అని చెప్పి, అంటే వీళ్ళకి వీళ్ళే సెల్ఫ్ ఇమేజ్ పెంచేసుకుంటారు ఆటోమేటిక్గా.
హ్మ్.
ఖచ్చితంగా వీళ్ళకి బాగుంటారు, ఎడ్యుకేషన్ వైజ్ బాగుంటారు డెఫినెట్గా, కానీ సెల్ఫ్ ఇమేజ్ కూడా పెరుగుతూ ఉంటుంది వీళ్ళకి. ఎవరైనా చెప్తే వీళ్ళు అలా కాదు, మేము గ్రేట్, హండ్రెడ్ పర్సెంట్ గ్రేట్, మా మాది ఇంతే అని చెప్పేసి ఆయన ఫిక్స్ అయిపోతారు అనమాట.
హ్మ్. అంటే ఓవర్ కాన్ఫిడెన్స్ అన్నమాట.
ఓవర్ కాన్ఫిడెన్స్ అనుకోవచ్చు, సెల్ఫ్ ఇమేజ్ పెంచుకోవడం అనుకోవచ్చు.
ఆ!
అంటే ఓవర్ కాన్ఫిడెన్స్ అంటే మళ్ళీ నెగిటివ్గా వస్తుంది, సెల్ఫ్ ఇమేజ్ అంటే ఆత్మగౌరవం, ఆత్మస్థైర్యం ఎక్కువ అని చెప్పుకోవచ్చు.
అదే. హ్మ్.
ఈ విధంగా తీసుకోండి, ఎందుకంటే అది ఉండాలి ఈ రోజుల్లో.
ఓకే. హ్మ్.
అంటే నువ్వు నువ్వు గెలవలేవు, నువ్వు ఓడిపోతావు అంటే నిరుత్సాహ నిరుత్సాహం పడిపోయి బాధపడే కంటే నేను గెలవగలని, నేనే సాధించగలని అనుకోవడంలో గొప్ప విషయమే.
అవును. అంతే.
కలియుగంలో అది కావాలి, ఆ మాయ కావాల్సింది. ఏంటంటే అలా ఉంటేనే సమాజంలో బతకగలరు.
హ్మ్.
అందువల్ల దీన్ని నేను సెల్ఫ్ ఇమేజ్ పెంచుకోవడమే అంటాను, అది ఓవర్ కాన్ఫిడెన్స్ అనడం.
అంతే. హ్మ్.
వీళ్ళు ఏ విధమైన పనులైనా సరే చేయగలుగుతారు.
హ్మ్.
ముఖ్యంగా డాక్టర్స్ ఎక్కువగా గవర్నమెంట్ సంబంధించిన సంస్థలు పనిచేయడంలో వీళ్ళు ముందు ఉంటారు. ఎందుకంటే వీళ్ళకి నాలెడ్జ్ పరంగా బాగుంటుంది, ఏ విషయమైనా క్షుణ్ణంగా తెలుసుకొని చేస్తూ ఉంటారు.
ఓకే.
అందువల్ల వీళ్ళకి కేటగిరీస్ మనం ఆలోచిస్తే నా టాప్ వన్లోనే ఉంటారు చదువు విషయంలో.
హ్మ్. హ్మ్.
కెరీర్ వైజ్ వచ్చినప్పుడు కాస్త ఇబ్బందులు ఉంటాయి.
ఓకే.
చాలామందికి కెరీర్ సెటిల్ అవ్వడం అనేది చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి.
ఆ!
ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి అంటే ఫైనాన్షియల్గా చాలా వీక్ ఉంటారు.
ఆ!
వీళ్ళకి డబ్బున్న అంటే వీళ్ళ కెరీర్ మాత్రం వైఫ్తో ముడిపడి ఉంటుంది, అలాగే హస్బెండ్తో ముడిపడి ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు అశ్విని నక్షత్రం అమ్మాయి అనుకోండి, హస్బెండ్ వాళ్ళు చాలా డబ్బున్న వాళ్ళు ఉంటారు.
హ్మ్.
వాళ్ళ వాళ్ళకి అనుకూలంగా చేయాల్సింది ఈ అమ్మాయి. ఈ అమ్మాయి ఉద్యోగం చేయాలి, ఈ అమ్మాయి అన్ని పనులు చేయాలి, బాధ్యత అన్ని నింపు అన్ని నిర్వర్తించాలి, మళ్ళీ ఉద్యోగం కూడా చేయాలి, ఎక్కడ మళ్ళీ మాట ఎత్తి మాట్లాడకూడదు, నాకు ఇవి కావాలి అడగకూడదు మళ్ళీ.
హ్మ్.
అలాంటి సరౌండింగ్స్లో వెళ్తారు వీళ్ళు అమ్మాయిలు.
ఓకే.
ఇంకా అబ్బాయిల విషయం వచ్చినప్పటికీ వైఫ్ తెచ్చిన ఆస్తి, కట్నము అవన్నీ కూడా వీళ్ళకి ఎక్కువగా ప్లస్ పాయింట్స్ అవుతాయి.
హ్మ్. ఓకే.
వైఫ్ తెచ్చిన డబ్బులతో వ్యాపారం చేస్తే బాగా కలిసి వస్తుంది వీళ్ళకి.
హ్మ్.
సో అంతా అంటే అక్కడి నుంచి వీళ్ళ లక్ష్యం అనమాట. అంటే వీళ్ళు సాధించేదంతా కూడా వైఫ్ తోటి.
హ్మ్.
సో అందువల్ల ఏంటంటే చాలామంది వైఫ్ డబ్బుతో మొదలుపెట్టిన ప్రారంభం చేసి చాలామంది అంటారు, మా ఆవిడ మంగళసూత్రాలు పెట్టి నేను వ్యాపారం మొదలుపెట్టి ఇంత స్థాయికి వచ్చానంటారు.
అవును.
అందులో ఇది కూడా ఉంటుంది.
ఓకే.
అంటే వాళ్ళ వైఫ్తో ఏది చెప్పి చేసినా ఉంటుంది. దీంట్లో వైఫ్ని బాగా చూసుకోకపోతే మాత్రం నష్టపోతారు.
ఓహ్! ఓకే.
చాలామంది డబ్బుతో కలిసి వస్తుంది, కానీ కొంతమంది వైఫ్ని చూడరు, వదిలేస్తుంటారు.
హ్మ్. అంతే. హ్మ్.
అలా కాదు, వైఫ్ని కూడా చూసుకుంటేనే వీళ్ళకి కలిసి వస్తుంది.
ఓకే.
ఇది అశ్విని నక్షత్రం వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, ముందుగా తీసుకోవాల్సిన జాగ్రత్తలు.
నాలుగు పాదాల వారికి కలిపే ఉంటుందమ్మా ఏదైనా మొత్తం?
అవునమ్మా, అశ్విని మనకి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మేషరాశిలో ఉంటాయి.
ఓకే. హ్మ్. హ్మ్. అదే.
ఈ రాసాధిపతి కుజుడు.
హ్మ్.
దానివల్ల ఏంటంటే కొంచెం అగ్రెసివ్గానే ఉంటారు వీళ్ళు. ఏ విషయమైనా పెరుగుతుంది కొద్ది.
హ్మ్.
చిన్నప్పుడు ఉండరు. చిన్నప్పుడు ఏంటంటే తెలివిగా ఉంటారు, నాకు కావాలనుకుంటారు, సైలెంట్గా వింటారు, సైలెంట్గా రాసుకుంటుంటారు, చదువుల్లో వాటిలో రాణిస్తారు.
హ్మ్.
వన్స్ కెరీర్ స్టార్ట్ అవగానే వీళ్ళ ఆలోచన విధానం మారిపోతుంటాయి.
మారిపోతుంది. హ్మ్.
అందుకే ద్వితీయ స్థానం వాళ్ళకి వృషభ స్థానం అవుతుంది, వృషభం అవుతుంది.
హ్మ్.
అది శుక్రుడు ఒక రాశి. అన్ని కంఫర్ట్స్ కావాలనుకుంటారు, అన్నీ నాకే కావాలనుకుంటారు, అన్నీ నాకే కావాలి, నాకే జరగాలనుకున్నప్పుడు అన్నీ జరగవు కదా.
హ్మ్. హ్మ్.
సో ఏది రాకపోయినా తట్టుకోలేరు.
ఓకే.
చాలా చాలా సెన్సిటివ్ తత్వం కూడా ఉంటుంది వీళ్ళకి. అంటే ఏంటంటే బయటికి కనిపించినంత లోపల ఒక చిన్నపిల్ల మనస్తత్వం ఉంటుంది వీళ్ళకి, చిన్నపిల్లలాగా.
ఆహా! హ్మ్.
అది ఇది ఎందుకు నాకు రాలేదు, ఇది ఎందుకు నాకు కాలేదు అని చెప్పి బయటకు ఎవరు చెప్పరు. మళ్ళీ చెప్తే మళ్ళీ అది డౌన్ అయిపోతాం అని చెప్పి మనసులో మనసులోనే వాళ్ళు కలవరిస్తుంటారు వాటి గురించి.
ఓకే. ఆ!
ఇది అశ్విని నక్షత్రం వాళ్ళది.
హ్మ్.
సో కుజుడు ఒక తత్వం రాసి కనుక నిరంతరం ఏదో ఒక పని చేస్తూ ఉంటారు, ఖాళీగా అయితే కూర్చోరు, ఖాళీగా ఉండరు.
హ్మ్.
ఈ కొంతమందికి ఉద్యోగాలు ఉండవు ఈ అశ్విని నక్షత్రం వాళ్ళకి. అంటే లగ్నాలు బాగాలేకపోయినా, యోగంగా లేకపోయినా, ఎంత చెప్పాను మీకు గురుబలం తక్కువ ఉన్నా, శుక్రబలం తక్కువ ఉన్నా, సో వివాహాలు అయినా సరే ఏదో మెయింటైన్ చేస్తూ ఉంటారు తప్ప లైఫ్ ఒక స్ట్రీమ్లోకి వెళ్ళదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కొంతమందికి దశలు బాగున్నప్పుడు డబ్బు సంపాదించేసి ఆ డబ్బుతో ఒక ఇల్లు, ఒక కారు, ఒక బ్యాంక్ బ్యాలెన్స్ ఉందని కొనేసుకుని ఇంక దాంతో మెయింటైన్ చేస్తుంటారు. వాళ్ళు ఏ పని చేసినా సక్సెస్ అవ్వదు.
ఓకే.
ఇంకా ఇది కూడా ఉంది అశ్విని నక్షత్రంలో.
హ్మ్.
కొంతమంది హై లెవెల్లో రాణించే వాళ్ళు ఉన్నారు, ఏమి చేయకుండా ఆ షో రన్ చేసే వాళ్ళు కూడా ఉన్నారు.
హ్మ్. హ్మ్.
జస్ట్ షో రన్ చేస్తుంటారు అంతే. రోజు రోజు బయటికి వెళ్తారు, వస్తుంటారు, అందరితో మాట్లాడుతుంటారు, వీళ్ళ దగ్గర ఏవో ఉన్నాయి అనుకుంటారు తప్ప అక్కడ ఏమీ ఉండదు.
హ్మ్.
అది కూడా అశ్విని నక్షత్రం వాళ్ళకి ఖచ్చితంగా ఉంటుంది.
అదే.
సో ఇది ఎందుకు ఉంటుంది అంటే డిఫరెంట్ లగ్నాలు బట్టి, కొన్ని నక్షత్రం బట్టి కాదు.
హ్మ్. హ్మ్.
నక్షత్రం హైలీ నాలెడ్జ్.
హ్మ్.
ఆ నక్షత్రం వైజ్ తీసుకుంటే వీళ్ళు చాలా తెలివైన వాళ్ళు, వీళ్ళని మించిన వాళ్ళు ఇంకెవరు ఉండరు, అంత బాగా తెలివిగా ఉండే.
ఓకే. హ్మ్. ఓకే. ఆహా!
దీన్ని మనం ఎలా వాడుకుంటాం అనేది ఇంపార్టెంట్.
హ్మ్.
సో వీళ్ళు బాగా తెలివైన వాళ్ళని జాగ్రత్తగా డీల్ చేసి వీళ్ళు మంచిగా ఒక సంస్థలో పెట్టామనుకో, అడ్మిన్గా పనిచేస్తారు బాగా అన్ని విషయాలు, అందరితో కలుపుకోవడం, అందరినీ ఎలా మాట్లాడాలి, ఎలా చేసుకోవాలి, ఎలా ఎలా చెప్పాలి, అన్ని విషయాలు వీళ్ళు సిద్ధాస్తులు.
హ్మ్.
కానీ వీళ్ళకి సెల్ఫ్ ఇమేజ్ మనం భరించాలి.
ఓకే.
సో అది భరించే శక్తి ఉంటే ఆటోమేటిక్గా మనం హండ్రెడ్ పర్సెంట్ వీళ్ళు సక్సెస్, దాంట్లో డౌట్ లేదు.
ఓకే.
కానీ ఆ సెల్ఫ్ ఇమేజ్ మనం తట్టుకోలేపామా, వీళ్ళు చెప్పేదంతా అది అనుకుంటారు.
హ్మ్.
వాళ్ళకే నష్టం లేదు, వాళ్ళ వాళ్ళ రఫ్ అండ్ టఫ్ లైఫ్ అనమాట. అంటే లైఫ్ని వాళ్ళు ఎలా ఎలా అంటే అలా వెళ్ళిపోతూనే ఉంటుంది, అదేం ఆపరు.
హ్మ్.
ఇది అశ్విని నక్షత్రం వాళ్ళకి, అది ఇచ్చిన వరం వాళ్ళకి.
హ్మ్. హ్మ్.
ఇంకా అశ్విని దేవతలు ఎవరు స్పీడ్గా వెళ్తారు.
ఆ!
అంటే అశ్విని అంటే మనకి గుర్రం.
అవును.
సో వీళ్ళ ఆలోచనలు వీళ్ళ పనులు పరిగెడుతూనే ఉంటుంది. అది మంచి వైపు వెళ్తుందా చెడు వైపుకి వెళ్తుందా అనేది మనం చూసుకోవాల్సిన విషయం.
ఓకే.
అది మన జాతకం డిపెండెన్స్, అంటే మన లగ్నం డిపెండ్ అయి ఉంటుంది.
ఆ! హ్మ్.
దీన్ని బట్టి వీళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఖచ్చితంగా ఉంటాయి.
హ్మ్.
అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క డిఫరెంట్ కేటగిరీస్ చూసుకోవాలి.
ఓకే. హ్మ్.
ఎందుకంటే లగ్నం ఏమైందో చూసి ఆ లగ్నానికి వీళ్ళు ఏం చేస్తే బాగుంటుంది.
హ్మ్. హ్మ్.
సో లగ్నం వాళ్ళకి వృశ్చిక లగ్నం అయింది, వృశ్చిక లగ్నానికి కుజుడు అధిపతి కనుక సో దానికి మనం ఒక గణపతి ఆరాధన చేస్తే వీళ్ళు ఖచ్చితంగా సక్సెస్ అవుతారు.
ఓకే.
లగ్నం మళ్ళీ ఏదైనా శనిమాకు సంబంధించిన లగ్నం అయింది, హనుమంతుడు ఉపాసన చేయాలి.
హ్మ్. హ్మ్.
సో ఇది మనం చూసుకోవాలంటే పర్సనల్ జాతకాలు చూడాలి.
ఓకే.
జస్ట్ మనం ఏదో బ్రీఫ్గా చెప్పేస్తే నేను హనుమంతుడు ఉపాసన చేసి నాకు నాకు కలిసి రావట్లేదంటే ధనస్థానం భాగ్యస్థానం అన్నీ చెక్ చేసుకుని ఆ స్థానాలు ఎవరున్నారు.
హ్మ్. హ్మ్.
ధనస్థానం వీళ్ళకి వృషభం అవుతుంది, ఖచ్చితంగా తిండికి బట్టకి లోటు ఉండదు ఏ రోజుకి నువ్వు ఎలా అన్నా.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో అంటే వాళ్ళు ఏ స్థాయిలో ఉన్నా వాళ్ళకి తిండికి బట్టకి లోటు ఉండదు, కంఫర్టబుల్ లైఫ్, కంఫర్టబుల్ జీవితం, ఎక్కడున్నా సరే రాజులా బతికేస్తారు అనమాట వీళ్ళు.
జీవిత భాగస్వామితో ఎలా ఉంటారమ్మా?
ఇది ఖచ్చితంగా చూసుకోవాల్సిన విషయం. ఎందుకంటే చాలామంది వైఫ్కి ప్రయారిటీ ఉండదు.
హ్మ్. అంతే. ఓకే. హ్మ్.
వైఫ్ అనేది ఆమె డబ్బుతో వ్యాపారం చేస్తారు, ఆమె విషయాన్ని పాటిస్తారు, ఆమె కావాల్సిన ఇస్తుంటారు.
హ్మ్.
కానీ తన మనసులో ఏముందో అడగరు వీళ్ళు.
ఓహో! అశ్విని నక్షత్రం వాళ్ళు.
అటువంటి నక్షత్రం నీ మనసులో ఏముంది, నీకేం కావాలి, నీకు ఇది ఓకేనా అని అడగరు.
ఆహా! ఓకే.
వీళ్ళు అనుకుని చేసేస్తారు, అది చేసే దాంట్లో హ్యాపీ ఫీల్ అవ్వమంటారు.
ఓహో!
అందుకని నేను బాగా చూసుకుంటాను, బయట వాళ్ళు తాగి కొడతారు, నేను కొట్టట్లేదు తాగట్లేదు, సో నీకు అదృష్టమైన హస్బెండ్ని నువ్వు పూజించాలి ఖచ్చితంగా అని అంటారు.
అది. ఓకే. ఓహో! అది కూడా ఒక రకమైన డామినేషనే.
డామినేషనే కదా, నువ్వు ఖచ్చితంగా పూజించుకోవాలి, నాలాంటి హస్బెండ్ నీకు రావడం అదృష్టం
అదే. ఆళ్ళే చెప్పేస్తారు.
చెప్పేస్తారు. ఎందుకంటే ఏమి చేయట్లేదా, నేను ఏం అనట్లేదు నేను.
ఆ!
కానీ ఒక్కొక్క అమ్మాయికి డిఫరెంట్గా ఉంటుంది ఆలోచనలు.
అదే. అదే.
తనకి ముందు బయట తిరగాలంటుంది.
హ్మ్. హ్మ్.
వీళ్ళు ఎక్కువగా బయటికి ఎక్స్పోజ్ అవ్వడం ఇష్టపడరు. వైఫ్తో తీసుకెళ్ళడం, వైఫ్ని తిప్పడం, వైఫ్ని చూపించడం కానీ అది ఎంత ఇష్టపడరు వీళ్ళు.
ఓకే. ఆహా! హ్మ్. హుహు.
ఎందుకంటే వాళ్ళు తిరిగే ప్లేసెస్ కానీ వాళ్ళకి ఉండే ఆలోచనలు కానీ వేరే వేరే డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి.
ఓకే.
నైంటీ పర్సెంట్ పీపుల్ అయితే నేను అలాగే చూసాను అన్న. ఇది నా ఎనాలిసిస్.
హ్మ్. అదేమ్మా.
ప్రతిదీ కూడా నేను ఆస్ట్రాలజీ పార్ట్ని బుక్లో ఉన్న రీసెర్చ్ని మళ్ళీ నేను రీసెర్చ్ చేస్తాను.
హ్మ్. హ్మ్.
బుక్లో ఉన్నది భగవంతుడు అంటే ఆ మహర్షులు వాళ్ళు రీసెర్చ్ చేసి రాశారు ఆ బుక్లో ఉన్న సారాంశం.
ఓకే. ఓహ్! అవును. హ్మ్.
అదే సారాంశాన్ని నేను తీసుకోను.
ఓకే.
ఎందుకంటే ఇప్పుడున్న కలియుగంలో ఎలా నడుస్తున్నారు మనుషులు, నిజంగా అదే లక్షణాలు వీళ్ళకి ఉంటాయా, ఉంటే వీళ్ళు ఎలా చేస్తున్నారు
ఆహా! అంటే సేమ్ క్యారెక్ ఆహ్, కొన్ని రక్ అదే నక్షత్రానికి సంబంధించిన కొన్ని జాతకాలను చూసి మీరు విశ్లేషిస్తారనమాట.
అనే జాతకాలు పరిశీలన చేస్తే విశ్లేషణ చేసి చెప్తున్నారు వాళ్ళ.
ఓకే.
సో నక్షత్ర లక్షణాలు మన బుక్లో చదువుకుంటే మంచి వాళ్ళు, సూర్యవంతులు, సూర్య సూర్య తేజస్సు ఉన్నవాళ్ళు అంటే అదే రాస్తారు.
ఆ! ఆ! అంతేలెండి. అప్పట్లో అయితే అలా ఉండేవాళ్ళు. అవును.
లీడర్స్ వీళ్ళు.
హ్మ్.
ఇది బుక్లో ఉన్నది. అది అశ్విని నక్షత్రం మనం తీసుకుంటే బుక్లో చూస్తుంటే వీళ్ళు వీరులు, సూరులు అండ్ సూర్య తేజస్సు ఉన్నవాళ్ళు.
అవును.
ఎందుకంటే మేషరాశిలో రవి ఉచ్చస్థానం, అందువల్ల వీళ్ళు లీడర్స్గా పెరుగుతారు.
ఓకే.
బట్ కరెక్టే, దేనికి లీడర్గా ఉంటారు?
హ్మ్. అది చెప్పాలి.
లగ్నం వైజ్ డిపెండెన్స్.
ఓకే. అది మారిపోతుంది.
కొంతమంది కొన్ని సంఘాలకు లీడర్గా ఉండొచ్చు, కొంతమంది పెద్ద హై స్థాయిలో ఉన్న వాళ్ళకి లీడర్గా ఉండొచ్చు, ఆ వారుగా తిరిగే వాళ్ళకి కూడా లీడర్గా ఉండొచ్చు, ఆ బ్యాచ్ కూడా లీడర్గా ఉండొచ్చు వీళ్ళు.
హ్మ్. అంతే. అవును.
సో దీన్ని లగ్నాన్ని బట్టి ఉంటుంది డిఫరెన్స్. ఇప్పుడు మనం చూసుకోవాల్సింది ఏంటంటే మన లగ్నం ఏమైంది, మన అదే నక్షత్రం అయితే ఆ నక్షత్రానికి లగ్నం ఏమైంది, నిజంగా నాకు ఈ క్వాలిటీస్ ఉన్నాయి కనుక ఈ క్వాలిటీస్ తగ్గట్టు నా లగ్నం కొన బేస్ అయిందా అవలేదా.
ఓకే. హ్మ్. హ్మ్.
కొన్ని లగ్నాలు మాత్రం మంచి మీన లగ్నాలు అలా పడితే కొంతమంది చాలా ఆనెస్ట్గా, నిదానంగా, చక్కగా, హుందాగా ఉంటారు.
హ్మ్. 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 ఓకే. ఆ!
కానీ వాళ్ళు హై స్థాయిలో ఉంటారు.
ఓకే. ఆ!
వాళ్ళ జాతకాలు వినే స్థాయిలో ఉండరు, జాతకాలు చూసుకునే స్థాయిలో కూడా ఉండరు, అంత హై లెవెల్లో ఉండగలుగుతారు.
హుహు.
ఇది అశ్విని నక్షత్రం వాళ్ళు.
అమ్మ, వీళ్ళ అమ్మ నాన్న గురించి కానీ లేకపోతే వీళ్ళ పిల్లల గురించి కానీ తెలుస్తుందా నక్షత్రం బట్టి? ఓకే, వాళ్ళ గురించి చెప్తారా?
అంటే పిల్లల గురించి వీళ్ళకి అదృష్టం అనేది పిల్లల నుంచి రావాలి, పిల్లల దగ్గర నుంచి అదృష్టం వస్తుంది.
హ్మ్. హ్మ్.
అంటే ఇప్పుడు అశ్విని నక్షత్రం ఇందాక చెప్పాను, వైఫ్తో లైఫ్ కలిసి వస్తుంది, అలాగే పిల్లలతో ఇంకా లైఫ్ కలిసి వస్తుంది.
అవును.
అంటే పిల్లలు పేరు ప్రఖ్యాతులు సంపాదించుకుంటారు.
ఓకే. హుహు.
కొంతమందికి సంతానం ఉండకపోవచ్చు, కొంతమంది సంతాన భాగ్యమే ఉండదు.
హ్మ్.
ఎందుకంటే ఇక్కడ వీళ్ళకి వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్స్ కొంచెం ప్రాబ్లం ఉందని చెప్పాను.
ఆ! హుహు. హ్మ్.
అందువల్ల ఏంటంటే కొంతమంది సంతానం కలగకపోవచ్చు, అన్యోన్య దాంపత్య జీవితం ఉన్నప్పటికీ సంతానం ఉండకపోవచ్చు, ప్రాబ్లమ్స్ ఉంటాయి.
ఓకే. హ్మ్. హ్మ్.
కొంతమంది పిల్లలు ఉన్నా పట్టించుకోకుండా వాళ్ళ వంతు వాళ్ళే ఎదుగుతూ ఉంటారు, వాళ్ళే గ్రో అవుతుంటారు, వీళ్ళ సంబంధం ఏమి ఉండదు.
హ్మ్. ఓకే. <chuckles>
అలాంటి కూడా ఉంటాయి. అంటే ఇంట్లో పిల్లలు వైఫ్ ఉంటుంది అంతే, వీళ్ళు బయటికి వెళ్ళిపోతే పొద్దున్నే మళ్ళీ రాత్రికి వస్తారు, సంబంధం లేనిది.
ఓహో! సంబంధం లేని జీవితం అన్నమాట.
ఏదో అప్పుడప్పుడు సంపాదిస్తారు. అంటే ఫుడ్ తిండికి బట్టకి లోటు లేకుండా ఉండదు కనుక వీళ్ళు అది మెయింటైన్ చేస్తారు ఏ రోజుకి. అంటే వైఫ్ ఏం రోడ్డు మీద పంపించారు, నాకు సంపాదన లేదు నువ్వు సంపాదించాల్సిన అడగరు.
అది. హ్మ్. అంతే.
వైఫ్ ఇంట్లోనే ఉండాలి, నేను ఏదో చేసుకో తీసుకొస్తాను, నువ్వు ఇంట్లో కూర్చో హాయిగా, నేను ఎలా కష్టపడతా నీకు ఎందుకు, నీకు నేను తిండి పెట్టడం నా బాధ్యత అని పెడతాను.
హ్మ్. అంతే.
ఆ విషయంలో వీళ్ళు ప్లస్ పాయింట్స్. అంటే చాలామంది ఉంటారు వైఫ్ కష్టపడాలి తేవాలి, బట్ నేను మాత్రం తింటుంటాను అని అనుకోరు.
ఓకే. హ్మ్. ఆ!
వీళ్ళు వర్క్ చేస్తారు ఖచ్చితంగా, ఏదో ఒక పని చేస్తారు.
ఓకే. హ్మ్.
అందులో వీళ్ళకి ప్లస్ పాయింట్. అశ్విని నక్షత్రం వాళ్ళకి ప్లస్ పాయింట్ ఏంటంటే ఏదో ఒక పని చేస్తుంటారు. అది ఏ పని అనేది డిపెండెన్స్ జాతకం బట్టి ఉంటుంది, లగ్నం బట్టి ఉంటుంది.
హ్మ్. ఓకే. ఓహో!
కానీ ఏదో ఒక పని చేస్తారు, వైఫ్ని పిల్లల్ని చూస్తారు.
హ్మ్.
ప్రేమగా ఉంటారా అన్యోన్యంగా ఉంటారా అనేది మళ్ళీ క్వశ్చన్ మార్కే మనకి, అది హండ్రెడ్ పర్సెంట్ క్వశ్చన్ మార్కే.
అంతే.
అది అది వాళ్ళ వాళ్ళ ఇంట్లో ఫ్యామిలీస్ అడిగితే వాళ్ళు చెప్పేస్తారు ఎంత ఎంత వాళ్ళు బాగా చూస్తారు అన్నది అంతే.
హ్మ్. హ్మ్. <chuckles> వీళ్ళకి అంటే జనరల్‌గా ఈ అశ్విని నక్షత్రం వాళ్ళు ఏ ప్రొఫెషన్‌లో ఎక్కువగా చూస్తామమ్మా మనం? వీళ్ళకి ఏది కలిసి వస్తుంది అంటారు జనరల్‌గా?
వీళ్ళు దాంట్లో డాక్టర్స్ అయితే ఎక్కువ మంది ఉంటారు అన్న, ఎక్కువ డాక్టర్స్గా ప్రొఫెషనల్గా అంటే వీళ్ళు ఒకరి దగ్గర పనిచేయడం ఇష్టపడరు, ఒకరి కింద పనిచేయడానికి అస్సలు ఇష్టప ఇష్టపడరు.
ఓకే. హ్మ్. హుహు.
వాళ్ళకి పై చేయి ఉండాలి. చెప్పే సెల్ఫ్ ఇమేజ్ చాలా హైగా ఉంటుందని వీళ్ళది.
హ్మ్.
ఖచ్చితంగా ఆ విషయంలో వీళ్ళు డాక్టర్స్ కానీ, లేకపోతే యాక్టర్స్ కానీ, అడ్వకేట్స్ కానీ, ఫస్ట్ అయితే నాలెడ్జ్ పరంగా వాళ్ళు జాతకం లగ్నం బాగుంటే డాక్టర్స్ అవుతారు, మంచి సిద్ధ హస్తులు అవుతారు.
ఆ! ఓకే. ఓకే.
అంటే చేతితో మహిమ ఉంటుంది చూడు, ఆ హస్తవాస్తులు అంటాం వాళ్ళని.
వాటం. హ్మ్. హ్మ్.
అలా చేతితో వాళ్ళు ఏ ట్రీట్మెంట్ చేసినా కలిసి వస్తుంది, అలాగా సక్సెస్ అయ్యే అవకాశం ఉంది.
అదే. హ్మ్.
దీని డిపెండ్స్ ఆన్ లగ్నం ఎప్పుడు కొన్నా అంటే నక్షత్రానికి థర్టీ పర్సెంటే తీసుకోవాలి, సెవెంటీ పర్సెంట్ లగ్నాన్ని చూసుకోవాలి.
హ్మ్. ఓకే.
ఎందుకంటే ఈ కాలం కలియుగం, కలియుగంలో పాపకర్మలు ఎక్కువగా ఉంటాయి.
హ్మ్.
మనం చేసేది పొద్దున్న లేస్తే చేసేది పాపం అదే.
అవును. హ్మ్.
అందువల్ల ఖచ్చితంగా మనం చూస్తూ ఉండాలి. ఎందుకంటే నిజాయితీగా ఉన్నాం అంటే ఒక అబద్ధం ఆడితే అది పాపం కింద లెక్క వస్తుంది. మన పాపం అనేది ఆటోమేటిక్గా తెలియకుండానే అబద్ధాలు ఆడుతుంటాం కదా.
ఓకే. హ్మ్.
ఇప్పుడు ఎవరితో మాట్లాడే ఇష్టం లేదు, వాళ్ళు లేరండి తర్వాత మాట్లాడని చెప్పి అని చెప్పేస్తాం అదే అలా.
అవును. హ్మ్. అంతే. హ్మ్.
అందుకని ఈ కలియుగంలో కొన్ని విషయాలు మనం క్లారిటీగా ఇది ఇంతే అని చెప్పి రాయలేం.
హ్మ్.
ఎప్పుడు కొన్నా మన జాతకాన్ని చూపించుకోవాలి.
ఓకే. ఆ! పర్సనల్ చార్ట్ బట్టి ఎక్కువ తెలుస్తాయి.
జాతకంలో ఏ లగ్నం మనది అయ్యింది, ఆ లగ్నానికి మనకి ఎంతవరకు హెల్ప్ అవుతుంది ఆ లగ్నం మనకి, దానివల్ల మనం ఎలాగా గ్రో అవుతాం.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు పిల్లలు ఎవరన్నా అశ్విని నక్షత్రం పుట్టారు, పేరెంట్స్ చేయాల్సిన పని ఏంటంటే ఒక టెన్ ఇయర్స్ ట్వెల్వ్ ఇయర్స్ వచ్చినప్పటికి జాతకం వేయించుకోవాలి.
హ్మ్. ఓకే. ఆ!
వేయించుకుని ఈ అబ్బాయి ఏ ఏ రంగంలో రాణిస్తాడు అప్పుడు లగ్నం వైజ్ చెప్పగలుగుతాం.
హ్మ్.
పర్ఫెక్ట్గా డాక్టర్ అవుతాడు అంటే డాక్టర్ వైజ్గా పంపించవచ్చు అబ్బాయిని.
ఓకే. తెలుస్తుంది. హ్మ్.
అంతేగాని వాళ్ళు ఇప్పుడు చాలామంది ఏంటంటే పెళ్ళికి చూస్తారు ముహూర్తం, పెళ్లి వరకు జాతకాలు చూడట్లేదు.
అవును.
సో అప్పటికి చాలా విషయాలు వెళ్ళిపోతాయి.
చూడట్లేదు. అవును.
మనం మొదటి చూపించుకున్నాం అనుకోండి, ఎప్పుడు ఎడ్యుకేషన్ సెటిల్ అవుతారు, ఎప్పుడు వీళ్ళకి వివాహం అవుతుంది, ఎప్పుడు వీళ్ళకి ఇవన్నీ చేయాలి, కెరీర్ వైజ్ వీళ్ళకి ఎప్పుడు దాకా లైఫ్ స్పాన్ ఉంది బాగుంటుంది, ఇవన్నీ కూడా తెలుస్తాయి జాతకంలో.
హ్మ్. ఓకే. ఇవన్నీ పర్సనల్ చార్ట్‌లోనే తెలుస్తాయంటారు.
పర్సనల్ చార్ట్లో తెలుస్తుంది.
ఓకే అమ్మా.
గత జన్మ వీళ్ళు ఏం చేసుకున్నారు, ఈ జన్మ ఎందుకు వచ్చిందో తెలుస్తుంది పర్సనల్ చార్ట్లో తెలుస్తుంది హండ్రెడ్ పర్సెంట్.
ఓహో! ఆ విషయం కూడా తెలుస్తుంది. ఓకే.
ఇవన్నీ పర్సనల్ జాతకంలో తెలుస్తాయి. ఇలా నక్షత్రాల వైజ్గా మన రాశుల వైజ్గా తెలియదు.
హ్మ్.
ఇది కొంచెం థర్టీ పర్సెంట్ అంతే.
ఓకే. హ్మ్. ఏ దేవుడి ఆరాధన ఎక్కువ చేస్తే మంచిదంటారమ్మా? ఎప్పుడేమైనా టైం బాగోలేదు అనిపించినప్పుడు అసల ఏ దేవుడు ఆరాధన రెగ్యులర్‌గా చేసుకోవాలంటారు?
వీళ్ళు ఖచ్చితంగా గణపతి ఆరాధన ఎక్కువ చేసుకోవాలి, గణపతికి ఎక్కువ పూజ చేసుకోవాలి.
గణపతి ఆరాధన. ఓకే.
ఎప్పుడు నిరంతరం పొద్దున్న లేస్తే గణపతి స్మరణ చేసుకోవాలి.
హ్మ్. హ్మ్.
ఎర్లీ మార్నింగ్ లేవడం వల్ల వీళ్ళు సక్సెస్ అవుతారు.
ఓకే. హ్మ్.
ఎవరైతే ఎర్లీ మార్నింగ్ ఫోర్ థర్టీ ఫైవ్కి లేస్తారో ఈ అశ్విని నక్షత్రం పుట్టిన వాళ్ళు, వాళ్ళ లైఫ్లో రైజింగ్ అనేది ఉంటుంది.
హ్మ్.
అంటే ముందు ముందుకి వెళ్తూనే ఉంటారు.
ఓకే.
అది గణపతి ఆరాధన, గణపతి మంత్రం కానీ, గణపతి అష్టకం కానీ, గణపతి అష్టోత్తరం కానీ పూజ చేస్తూ ఉంటే చాలా విశేషం.
హ్మ్.
మంగళవారం వీళ్ళు ఉపవాసం ఉంటే ఇంకా బాగా కలిసి వస్తుంది వీళ్ళకి.
హ్మ్. ఓకే. అలాగేనమ్మా. చాలా చక్కగా తెలియజేశారు. విన్నారు కదా! అశ్విని నక్షత్రం గురించి అమ్మ ఎంతో క్లియర్‌గా తెలియజేశారు. ఇంకా ఏమైనా సందేహాలున్నా మీ పర్సనల్ చార్ట్ చెప్పించుకోవాలన్నా స్క్రీన్ పైన స్క్రోల్ అయ్యే నెంబర్‌కి తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి. ఇదేనండి ఇవాల్టి వీడియో. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు. నమస్తే అమ్మ.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.